నుంచో వివాదం నడుస్తోంది. హైదరాబాద్లో చెరువులను కబ్జా చేసి కట్టిన అక్రమ నిర్మాణాలపై పదేళ్ల క్రితమే అప్పటి కేసీఆర్ సర్కార్ కొరడా ఝుళిపించింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి nagarjuna n convention హాల్ని నిర్మించారనే ఆరోపణలున్నాయి. అప్పట్లో ఇరవై తొమ్మిది ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ తుమ్మిడికుంట చెరువు ఇప్పుడు పదెకరాలకు కుంచించుకుపోయింది. దాదాపు మూడెకరాల చెరువును కబ్జా చేసి ఈ కన్వెన్షన్ హాల్ నిర్మించారనే ఆరోపణలున్నాయి. రెండు వేల పద్నాలుగులో అప్పటి అధికారులు చెరువును కబ్జా చేసినట్టు గుర్తించి అక్రమ నిర్మాణం అంటూ N కన్వెన్షన్ గోడలపై రెడ్ మార్క్ కూడా వేశారు. అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసేందుకు అధికారులు వెళ్లడంతో nagarjuna కోర్టును ఆశ్రయించారు. తనకు నోటీసులు ఇవ్వకుండా ఎలా కూలుస్తారంటూ కోర్టును ఆశ్రయించారు. దీంతో అధికారులు nagarjunaకు నోటీసులు జారీ చేశారు. అప్పట్లో పలువురు ఫిర్యాదు చేయడంతో గత ప్రభుత్వం N convention centre పరిసరాలను రెవెన్యూ అధికారులు సర్వే నిపుణుల చేత రీసర్వే చేయించారు. N convention centre పరిసర ప్రాంతాలను పరిశీలించిన అధికారులు తుమ్మిడికుంట చెరువు స్థలంలో ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు బఫర్ ఏరియా కబ్జా అయినట్లు గుర్తించారు. అయితే ఆ తర్వాత ఏమైందో అక్రమ నిర్మాణం